Welcome to AP 10 TV news. 10 అక్రమ కర్ణాటక మద్యం బాక్సులను స్వాధీనం చేసుకుని ఓ సైకిల్ మోటార్ సీజ్ చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు. కర్నూలు ఎస్పీ ఎన్ డిఎస్ఈఓఎన్ ఎస్ ఆదేశాల మేరకు ఏఎస్ ఆధ్వర్యంలో Kosigi sub CIS Mahabooba Basha N SIN Ramesh Babu మరియు సిబ్బందితో కలిసి పెదకడుబూరు మండలం గవిగట్టు క్రాస్ రోడ్లో రూట్ వాచ్ నిర్వహించగా ఒక ద్విచక్ర వాహనం మరియు 10 బాక్సులు 960 deep soft original choice deluxe whisky tetra packets పట్టుకుని స్వాధీనం చేసుకున్నారు.
ఏమబ్బా? అవు, నాదే నెంబర్.
పట్టుబడ్డ వ్యక్తి A1 పెద్ద నర్సయ్య, A2 బోయ్ రాజేష్. ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి ఆదోని సబ్ జైలుకు పంపుతున్నట్లు తెలిపారు. వీరిలో సిబ్బంది పాల్గొన్నారు.
హలో, ఏం సనా? ఏమబ్బా? అవు, నాదే నెంబర్. ఈడ.